Pawan Kalyan గారి ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా Janasena central Andhra zone convener Baditha Shankar పద్నాలుగు కిలోమీటర్ల సనాతన ధర్మ పరిరక్షణ యాత్ర ఇంద్రకీలాద్రి ఘాట్ రోడ్డు గోపురం వద్ద నుంచి సోమవారం సాయంత్రం నాలుగు గంటలకు ప్రారంభమైంది. ఘాట్ రోడ్డు ప్రారంభ ద్వారం వద్ద అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పాదయాత్రను ప్రారంభించారు. ముందు వరుసలో డప్పులతో సాగిన ఈ యాత్రలో సనాతన ధర్మం పరిరక్షించాలంటూ ప్లకార్డులు, బ్యానర్లు ప్రదర్శిస్తూ ముందుకు సాగగా అడుగడుగునా వారికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. కేఎల్రావు కాలనీ వద్ద వీరిశెట్టి వెంకటేశ్వరరావు, శివజ్యోతి, కాసిమాల దినేష్ చక్రవర్తి, మాధవి, ఉండవల్లి, డోలాస్ నగర్ వద్ద మానుకొండ చాముండేశ్వరీదేవి, గాజుల సాయి సురేష్, తేజ వందల సంఖ్యలో జనశ్రేణులు కృష్ణా జిల్లా జన సైనికులతో కలిసి కదం తొక్కారు. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి గుడి వద్ద మంగళగిరి నియోజకవర్గ Janasena ఇన్ఛార్జ్, Janasena రాష్ట్ర చేనేత విభాగం చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు Baditha Shankar నేతృత్వంలో వచ్చిన కృష్ణా జిల్లా నాయకులకు ఘనస్వాగతం పలికారు. వారితో కలిసి దీపారాధన కార్యక్రమంలో పాల్గొని దీపాలు వెలిగించి అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ కృష్ణా జిల్లా పశ్చిమ నియోజకవర్గం నుంచి Baditha Shankar నేతృత్వంలో పద్నాలుగు కిలోమీటర్లు పైన వందలాది మంది పాదయాత్ర చేపట్టి జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతు పలికినందుకు అభినందనలు తెలిపారు. Janasena పార్టీ ఏనాడు కులాల్ని వెనకేసుకురాలేదని, అటువంటి వ్యక్తి దీక్ష చేస్తుంటే విమర్శలు చేయటం సిగ్గుచేటని ఆరోపించారు. ఏ మతానికి అపచారం జరిగినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ముందుండి నిలదీస్తారని పేర్కొన్నారు.
ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని ఏదైతే ఆచరించి కాపాడుతామో ఆ ధర్మమే మనల్ని కాపాడుతుందని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఏదైతే కులాలని కలిపే ఆలోచన, మతాల్ని గౌరవించే ఒక సంస్కృతితో మా అధ్యక్షుడు Janasena పార్టీని స్థాపించి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఏదైతే తిరుమలలో అపవిత్రం జరిగింది అని తెలిసిన వెంటనే తనకు తానుగా ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ తిరుమల వెళ్ళేదానికి రెడీ అవుతా ఉన్నారు. దేనికంటే ఈ రోజున రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ఎవరైనా అవ్వచ్చు, ఇది రాజకీయాలు లేదంటే ఇంకొకరిని విమర్శించడం కాదు. తప్పు జరిగింది, తప్పు జరిగిన దానికి మనం ప్రాయశ్చిత్తం తీసుకోవాలి, ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అలా లేకుండా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తా ఉన్నారు, తన మతాన్ని పాటించండి, పరమతాన్ని గౌరవించండి అని ఒక ఎక్కడ రాజకీయ అంటే మనం గత మన ఎలక్షన్లో చూసాం, తనకు తాను తగ్గించుకొని ఒక రాష్ట్ర సుభిక్షం కోసం దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలని చెప్పి ఒక ఉన్నతమైన ఆశయంతో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టి ఈ రోజున ప్రజలంతా కూడా ఒక మంచి భావంతో ఈ రోజున ముందుకెళ్తా ఉన్న టైంలో వీళ్ళు గత ప్రభుత్వ పాలకులు అంటే ఎవరైనా అవ్వచ్చు, మేము పార్టీలు విమర్శించట్లా, ప్రభుత్వాలను విమర్శించట్లా, తప్పు జరిగింది దాన్ని సరిదిద్దుకోండి అని చెప్తా ఉన్నాం. దాన్ని దాంట్లో భాగంగా ఈ రోజున మా కృష్ణా జిల్లా నాయకులు శ్రీ Baditha Shankar గారు అమ్మవారి గుడి దగ్గర నుంచి మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి దాకా వారి మొత్తం వారి సర్కిల్ అంతా కూడా వారి కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున పాదయాత్ర చేసి ఈ రోజున ఇక్కడ దీపారాధన, అలాగే భగవంతుని నరసింహస్వామిని దర్శించుకోవటం నిజంగా అంటే ఇది ఎవరి కాలం సెల్ఫ్గా ఈ రోజున మనం చేస్తూ ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ పార్టీలు కాదు, రాజకీయాలు కాదు, భగవంతుడు వెంకటేశ్వర స్వామి అంటే తిరుమల Tirupathi దేవస్థానం అంటే ఒక పవిత్రమైన ఇది, దాన్ని మనం చాలా పవిత్రంగా చూసుకునే ప్రసాదాలు, దాంట్లో కూడా మీరు ఇలా చేసి దాన్ని ఇంకో రకంగా మీరు మాట్లాడటం ఇది మీ యొక్క దీనికే వదిలేస్తూ ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు ప్రజలంతా కూడా. హిందూ అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మేము చెప్పేది ఒకటే, ఇక్కడ కులాలని మతాలని వేరు చేసి మాట్లాడడం కాదు. మనం మనం ఎవరికి వచ్చినా సరే రేపొద్దున ఇంకొక క్రిస్టియన్కి రావచ్చు, ఒకసారి ముస్లిమ్స్కి రావచ్చు, ఎవరికి వచ్చినా పవన్ కళ్యాణ్ గారు నేనున్నా అని చెప్పి నిలబడే వ్యక్తి ఈ రోజున. కాకపోతే తన మతాన్ని గౌరవించి పరమతాన్ని ఆదరించండి అనే ఒక నినాదంతో ఈ రోజున చెప్తా ఉన్నారు. దాన్ని మనందరం కూడా ప్రజలంతా చూస్తూ ఉన్నారని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా విజయవాడ నుంచి వచ్చిన మా సోదరి సోదరులందరికీ కూడా, సోదరిమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
ఈ సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ నేత central Andhra zone convener Baditha Shankar మాట్లాడుతూ Tirupathi లడ్డూ మాత్రమే అపవిత్రం చెందలేదని, Tirupathi పైన అనేక అక్రమాలు చేశారని, టికెట్లు అమ్ముకున్నారని, అన్నదాన పథకానికి నాసిరకం సరుకు కొనుగోలు చేశారని, Tirupathi మీద జరిగిన ప్రతి అక్రమాన్ని నిరూపించి దోషులను శిక్షించాలని డిమాండ్ చేశారు. పశ్చిమ నియోజకవర్గం నుంచి వచ్చిన మూర్తి, నాంచారయ్య, రాజేష్తో పాటు తాడేపల్లిలో గ్రాండ్ వెల్కమ్ పలికిన Jonna Rajesh టీంకు మంగళగిరిలో మద్దతుగా వచ్చిన సోదరుడు చిల్లపల్లి శ్రీనివాస్ గారికి, తనతో నడిచి వచ్చిన వందలాది మంది జనశ్రేణులకు, వీర మహిళలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మూడు వందల మందికి పైగా కృష్ణా జిల్లాకు చెందిన జన సైనికులు పాదయాత్రలో పాల్గొన్నారు.
తిరుమలలో జరిగిన అపచారానికి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేపట్టడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దీక్షకి భంగం కలగకుండా వారు ఈ విజయవాడ నగరంలోనే ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి హిందూ మతాన్ని ఏకం చేయడం కోసం, హిందుత్వాన్ని ఏకం తాటి మీద నడపడం కోసం పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. మరి వారికి మద్దతుగా ఈ దేశ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ, దేశ దేశాల ప్రజలందరూ కూడా మద్దతు పలికారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్న దిగజారుడు రాజకీయాలు చేస్తున్న రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్ రెడ్డి ఎన్ని పాపాలు చేశారు ఈ రాష్ట్రంలో. తిరుమల కొండని అపచారం చేశారు. ఒక లడ్డూయే కాదు, టిక్కెట్లు అమ్ముకున్నారు, సేవ టిక్కెట్లు అమ్ముకున్నారు, నాసి రకం సరుకులు పెట్టారు, అన్నదానంలో కల్తీ, వీటిలన్నిటి మీద కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా సిట్ ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీకి రమ్మంటే ఒకళ్ళేమో హైకోర్టుకి వెళ్తారు, ఒకళ్ళేమో సుప్రీంకోర్టుకి వెళ్తారు, మేము తప్పు చేయలేదని. మరి ఇదే జగన్ రెడ్డి గారు సరస్వతి నందాన్ని తీసుకొని వెళ్ళి ఏ గంగలో మునిగాడు హిందూ మతం తీసుకుంటానని? నువ్వు క్రిస్టియన్ కాబట్టే కదా హిందూ మతాన్ని వెళ్ళావు. మరి హిందూ మతానికి ఇంత అపచారం జరుగుతుంటే ఎందుకు నీ ఇంట్లోనే కూర్చొని ఉన్నావు? ఇంతమంది ప్రజలు రోడ్డు మీదకి వచ్చి మద్దతు పలుకుతుంటే నువ్వు మట్టికి హేళన చేస్తున్నావు. కాబట్టి ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకి, పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న కంకణానికి మనం అందరం కూడా మద్దతు ఇచ్చి వారెంట దేశ ప్రజలంతా నడవాలని కూడా ఈ సందర్భంగా విజయవాడ నగరం నుంచి మేమందరం, మూర్తి గారు, మహిళలందరం కూడా పెద్ద ఎత్తున పాదయాత్ర విజయవాడ అమ్మవారి గుడి నుంచి నరసింహస్వామి గుడి వరకు పద్నాలుగు కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఇక్కడ దీపారాధన చేసి నరసింహస్వామిని వేడుకున్నాం. అయ్యా, ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఉంచమని. జై శ్రీరామ్.